తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
భోజనం చేసిందా? భోజనం చేయరు మంచిగా. ఖాళీగా చెప్పినట్టు
ఎందుకంటే మీరు రాజులు ఎట్లుంటారంటే మీరు ఇద్దరు ఉంటారు, మేము వచ్చి డూప్లికేట్, ఈ డూప్లికేట్ నిజమైన రాజులు మీరు.
నిజమైన రాజులు మీరు, రాజ్య పరిపాలన మీరే.
అయినా బాపు మళ్ళీ నాయన అప్పుడు వెంకట అప్పుడు మేము ఇక్కడ నీళ్ళ కంచి ఇక్కడ ఉండి టికెట్లు పెట్టి ఆడేది. ఇక్కడ నాయన కంచి అమ్మ కాని చెల్లి మేము సోమోజీ కథ మా నాయన చెప్పేది, ఆరంభ సోమోజీ కథ చెప్తే అప్పటి నుంచి కూడా బాపు బిడ్డ అని చెప్పని మామూలు అప్పుడు వర్షాలు కొడుతుంటే కూడా అన్నం పెట్టి కూడా మా కొన్నేళ్ళు ఉన్నాం అక్కడ బతికినటువంటి వాళ్ళు.
వెళ్ళొస్తా. నువ్వు కాసేపు ఎన్నో తిరుగుతా. ఎట్లా ఎట్లా పోతారు మళ్ళీ? మీ ఇల్లు ఎక్కడ?
అయ్యే కనపడుతుంది నా ఊర్లో పడుతూ కొంతమంది గణపురం పోతాం. అది
ఎక్కడ పడుకుంటారు? మీ ఊరిలో పోయి పైన ఆలో ఉంటారు. లేకపోతే కార్లు దించడం మనం ఒక కారు పంపనా? కారు పంపితే అందరు దించేస్తారు ఇళ్ళల్లో.
అత్తయ్య బంధు.
బండ్లు ఉన్నాయి, ఆ బండ్లు ఉంటే పొద్దుగాల పోతుంది. ఎందుకంటే.
మరి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.